అవమానాలే నా విజయానికి సోపానాలు అంటారు జె.కె. రౌలింగ్ గారు. ఎవరి జె.కె. రౌలింగ్ గారు తెలుసా? అదే మనం తెలుసుకోబోతున్నాం. ఎవరామె, ఏమిటి కథ కమామిష్, ఏ అవమానాలు ఆమె విజయానికి సోపానాలుగా నిలిచాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. Yes my dear friends, please be curious, open enough to learn some inspirational stories. Right, right, great. That is what is the energy I require. Okay, nineteen sixty ఫైవ్లో ఈమె యూకే లండన్లో జన్మించారు. ఆ బాల్యం నుంచి కూడా తనకి కథలు రాయటం, స్కూల్ డేస్ నుంచి కూడా కథలు రాయటం అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ వారికి. సో ఆ ఇంట్రెస్ట్ ఆ విధంగా పెరుగుతూ పెరుగుతూ ఉంది. అలాగే తన జీవితంలో కష్టాలు కూడా అంతే స్థాయిలో పెరుగుతూ వచ్చాయండి. అదే స్థాయిలో కష్టాలు పెరుగుతూ వచ్చాయి. పేదరికం, బాల్యంలో కష్టాలు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే తను ఒక సింగిల్ మదర్గా కూడా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా తన ధైర్యం మాత్రం ఎప్పుడూ చెక్కు చెదరలేదండి. తన అభిరుచి ఏదైతే ఉందో కథలు రాయటం, ఆ కథలు రాసే అభిరుచిని అలాగే అలాగే డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. తన మాన్యుస్క్రిప్ట్, తను రాసిన కథలను చాలామంది పబ్లిషర్స్ తిరస్కరించారు. ఇవి పనికిరావన్నారు. అయినా తన పట్టుదలను మాత్రం వదలలేదు. అలా publisher to publisher, publisher to publisher వెళ్తూ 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 ఒక పబ్లిషర్ దగ్గర Harry Potter, అందరికీ తెలుసు కదా, Harry Potter అనేటువంటి కథ పబ్లిష్ చేయడం జరిగింది. అది ఒక కథ కాదు, అది ఒక కంప్లీట్ సిరీస్. విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చింది తన జీవితంలో. ప్రపంచ స్థాయిలో దాదాపు ఐదు వందల మిలియన్ కాపీలను అమ్ముడు అయింది. అది రికార్డు సృష్టించింది. That is what is called consistency. ఏ తిరస్కారాలు నా యొక్క ఆ ఆశయాన్ని చంపలేవు, నా యొక్క ఆశయానికి అవి మెట్లుగా మారినాయి, నేను ఇప్పుడు గెలిచాను అంటారు జె.కె. రౌలింగ్ గారు. సో ఆ Harry Potter అనేది only not only book, it's complete movie కూడా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. So my dear friends, consistency ఉండి మనలో ధైర్యం ఉంటే సాధించలేనిది ఏమీ లేదు అంటూ జె.కె. రౌలింగ్ గారి స్టోరీ ద్వారా మనం ఇన్స్పిరేషన్ తీసుకోగలుగుతాం. సో మనలో ఉన్నటువంటి ఆశయాలు ఏంటి, ప్రపంచం మనల్ని ధిక్కరిస్తున్న అంశాలేంటి, లిస్ట్ చేయండి my dear friends. List రాసుకోండి. ఎక్కడ కూడా ఏ ధిక్కారము మన యొక్క ఆశయాల్ని అందుకోకుండా చేయలేవు. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి my dear friends. మన ఆశయాలు కనుక బలంగా ఉంటే ఖచ్చితంగా వాటిని ఆకర్షిస్తాము, వాటిని మనం అందిపుచ్చుకుంటాము అనటంలో సందేహమే లేదు అనడానికి ప్రూఫ్ ఈ జె.కె. రౌలింగ్ గారి జీవిత గాథ. సో Harry Potter ఎంతమంది చదివారు? Harry Potter సిరీస్ చూడండి, ఒక్కసారి చూడండి. సో అదే మనకు రియల్ రియల్ ఇన్స్పిరేషన్. మనం కూడా ఆ విధంగా విజయాన్ని సాధించినప్పుడు మనం కూడా ఎంతో మందికి రోల్ మోడల్గా అవుతాం. Yes my dear friends, believe in yourself to get or achieve your goal. Thank you. This is your loving coach Giridhar signing off. Thank you.